అన్న, నీ పేరేం పేరు?
నాసన్ రమేష్.
రమేష్ అన్న, మరి ఇప్పుడు ఎలక్షన్లలో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు?
గెలిచేది ఉంటే బ్యాటు, లేకపోతే బాగా సిరి, లేకపోతే ఇంకోటి నెంబర్ చెప్తా, మీకు చెప్పాలని నాకు కోరుకున్నది.
ఇప్పుడు నువ్వు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు?
మనది బ్యాటే, తన్నుతే పోవాలి చెండి పోయినట్టు.
బ్యాటేనా?
బ్యాట్.
మరి బ్యాట్ గుర్తు మీద పోటీ చేసేది ఎవరు తెలుసా?
నీతా తలాండి పోటీ చేస్తాను మరి. కొత్త కొత్తగా వస్తానాయి మీ.
ఇప్పుడు ఓకే.
కొత్త కొత్తగా వస్తానాయి. మనకైతే తెలియదు. మాది పొరం పేరు చెప్పినా కదా.
ఓకే. మరి ఇప్పుడు నీతా తలాండి బ్యాట్ గుర్తుకు ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నావు?
మనం ఆడేదే గది.
బ్యాట్ ఆడేది కాదు కదా?
ట్యాప్ పట్టుకుంటాం కాబట్టి మన చెయ్యి ఆడుతుంది. లేకపోతే ట్యాప్ గుర్తే పెడుతుంది <laughs> మేస్త్రి అని.
మరి అందరు వచ్చి మా గుర్తుకు ఓటేయి, మా పార్టీకి ఓటేయి అని అందరు అంటారు. నువ్వు దేనికి ఎత్తావు?
నేను
పైసలు ఇస్తానంటారు.
పైసలు నాకు కాదు, కావాలంటే నేను ఇస్తా.
పైసలు నువ్వే ఇస్తావా?
నేనే ఇస్తా.
పైసలు ఇచ్చినా కూడా ఓటే ఎవరికి?
ఆ?
వేరే వాళ్ళు వచ్చి వేరే వాళ్ళు వచ్చి పైసలు ఇస్తారంటారు.
బ్యాటే. నేను ఇస్తా. వాళ్ళకు, వాళ్ళు 100, 200 ఇస్తారు చూడు.
తాగుబోతు రమేష్ అన్న, తాగుబోతు రమేష్ గారు, దేనికి ఎత్తావు ఓటు?
వాళ్ళకు రిటర్న్ ఇస్తా. గట్ల. ఆ?
దేనికి ఎత్తావు?
బ్యాటు.
తాగుబోతు రమేష్ గారు కరెక్ట్ చెప్పిండు, నీతి నిజాయితీగా బ్యాట్ గుర్తు కొట్టేస్తా అని చెప్పిండు.
కావాలి మీకు ఇట్లా పైసలు థమ్స్అప్ తాగుతా ఆడ ఆపండి.
తాగుబోతు రమేష్ అన్న మంచోడు, గొప్పోడు, కరెక్ట్ చెప్పిండు. తాగుబోతు రమేష్ అన్న బ్యాట్ గుర్తుకు ఓటేస్తానన్నాడు.
ఇప్పుడు
రమేష్ అన్న తాగేస్తా అన్నాడు.
ఇప్పుడు ఒక్కొక్కరు మిగతా పార్టీ వాళ్ళు 2-2 వేలు, 2-2 వేలు ఇస్తానంటున్నారు. మరి వాళ్ళకి ఓటేస్తావా?
వాళ్ళకేయం.
దేనికి ఎత్తావు?
వెయ్యం.
దేనికి ఎత్తావు?
ఇదే.
బ్యాటేనా?
బ్యాటే.
బ్యాట్కి ఎత్తావా? ఎన్ని పైసలు ఇచ్చినా కూడా?
ఎన్ని పైసలు ఇచ్చినా రిటర్న్ నేను ఇస్తాను.
మిగతా పార్టీ వాళ్ళకు?
200 నేనే రిటర్న్ ఇస్తా.
మిగతా పార్టీ వాళ్ళకి ఇస్తావా? అయినా సరే ఓటు బ్యాట్కి ఎత్తానంటావు.
బ్యాటే.
తాగుబోతు రమేష్ అన్నకు జై! తాగుబోతు రమేష్ అన్నకు జై!
సిక్స్ కొడితే ఫోర్ పోవాలి.
దేని? ఆ బ్యాట్ తోని, బ్యాట్ తోని సిక్స్ కొడితే
బ్యాట్ తోని సిక్స్, బ్యాట్ తోని ఫోర్ కొడితే సిక్స్ పోవాలి.
తాగుబోతు రమేష్ అన్నకే జై! తాగుబోతు రమేష్ అన్నకే జై! తాగుబోతు రమేష్ అన్నకే జై! తాగుబోతు రమేష్ అన్న దేనికి ఓటేస్తా? తాగుబోతు రమేష్ అన్న దేనికి ఎత్తావు?
చూస్తారా ఎట్లా?
తాగుబోతు రమేష్ అన్నకే జై!
టేకన్నా కొడితే రేకుండా పోవాలని మొత్తుకో.
బ్యాట్ గుర్తుకు, బ్యాట్ గుర్తుకే ఏమంటావు?
మనోటు.
బ్యాట్ గుర్తుకేనా?
మనోటు.
మీ ఓటేనా? తాగుబోతు రమేష్ అన్నకే జై!
మళ్ళా.
మనకు.
తాగుబోతు రమేష్ అన్నకే జై. తాగుబోతు రమేష్ అన్నకే జై.
జై.
తాగుబోతు రమేష్ అన్న వ్యక్తి అహిరి నియోజకవర్గంలో తాగుబోతు రమేష్ అన్న వ్యక్తి నేను చూడలే, గొప్ప మనిషి, నీతి నిజాయితీగా మాట్లాడుతాడు. జై బ్యాట్ గుర్తు అంటాడు. తాగుబోతు రమేష్ అన్నకే జై.
గుర్తు.
తాగుబోతు రమేష్ అన్నకే తాగుబోతు రమేష్ అన్నకే తాగుబోతు రమేష్ అన్నకే.
బ్యాట్ గుర్తు. బ్యాట్ గుర్తు. నేను మొత్తుకొని కాదు.
రమేష్ అన్న, మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కదా, అసెంబ్లీ ఎన్నికలు. మరి ఆగు, ఎవరికి ఓటేద్దాం అనుకుంటాను?
దీనికి వేద్దాం కానీ, బ్యాటు సిక్స్ కొడదాం కానీ, మీరు ఏం చేస్తారు ఇప్పుడు ఇది గెలిస్తే? చెప్పండి.
నువ్వు ఫస్ట్ నువ్వు దేనికి వేస్తావో చెప్పిన తర్వాత.
దీనికే బ్యాటు.
రమేష్ అన్న, నమస్తే. నమస్తే రమేష్ అన్న.
మీకు దండం పెడతా, గెలిస్తే మాకు ఏమన్నా సాయం చేస్తా?
రమేష్ అన్న, ఇప్పుడు ఒక్కటి చెప్పు. ఇప్పుడు నువ్వు తాగుబోతుల సంఘానికి మహారాష్ట్ర అహిరి నియోజకవర్గానికి ప్రెసిడెంట్, గడ్చిరోలి జిల్లాకు తాగుబోతుల సంఘానికి ప్రెసిడెంట్ నువ్వు. రమేష్ అన్న, తాగుబోతుల సంఘానికి గడ్చిరోలి జిల్లా ప్రెసిడెంట్ నువ్వు. ఇప్పుడు నువ్వు ఎవరు గెలవాలంటే వాళ్ళే గెలుస్తారు. ఎవరు గెలవాలంటే వాళ్ళే గెలుస్తారు. ఎవరు గెలవాలి?
ఎవరు గెలవాలంటే ఇగో ఇదే బ్యాట్ గెలిస్తే మనోళ్ళు చిన్న పిల్లగాళ్ళు అందరు ఆడుతాన్లు, ఎక్కడ పడితే అక్కడ. వాళ్ళకు సాయం చేయాలని మిమ్మల్ని కోరుతా.